హాయ్ ఫ్రెండ్స్, మనుషుల మధ్య సంబంధాలను నాశనం చేసే పెద్ద కారణాల్లో ఒకటి విమర్శ. మనం ఎదుటివారి లోపాలు మాత్రమే చూసి ఎప్పుడూ వాళ్ళ తప్పులే గుర్తిస్తూ ఉంటే వాళ్ళు ఎప్పటికీ మారరు. కానీ ఒక సానుకూలమైన దృక్పథం వారిని మార్చగలదు. అది ఎలాగో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం. ఒక పట్టణంలో నివసించే శ్రీనివాస్ గారు ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉంటాడు. ఆయన చాలా స్ట్రిక్ట్ గా ఉండేవాడు. విద్యార్థులు ఏవైనా తప్పులు చేస్తే వెంటనే వెళ్ళి గట్టిగా మందలించేవారు. ఆయన నమ్మకం ఏంటంటే విమర్శించకపోతే వారు మెరుగుపడరు, చెడిపోతారు అని విద్యార్థులను మందలిస్తూ ఉండేవాడు. ఆయన బోధిస్తున్న పాఠశాలలో పదో తరగతి చదువుతున్న ఆనంద్ అనే విద్యార్థి ఉండేవాడు. ఆనంద్ తెలివైన వాడే కానీ ఏ పనైనా నిర్లక్ష్యం చేసేవాడు. అతను మ్యాథ్స్ లో వీక్. అతనికి క్రికెట్ ఆట అంటే చాలా ఇష్టం. చదువుకి తక్కువ సమయం కేటాయించి క్రికెట్ ఆడటానికి ఎక్కువ సమయం కేటాయించేవాడు. శ్రీనివాస్ గారు ఇదంతా గమనించి, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? చదువుకోకుండా ఎప్పుడు చూసినా ఈ గ్రౌండ్ లో ఆడుకుంటూ ఉంటావు. ఏ పని నీవు చక్కగా చెయ్యవు. అన్ని పనులు అర్ధాంతరంగా వదిలేస్తావు. నువ్వు ఇలా తయారైతే నిన్ను చూసి నీ తల్లిదండ్రులు ఎంత నిరాశ చెందుతారో తెలుసా అంటూ ఆనంద్ని విమర్శిస్తూ ఉంటాడు. ఈ విమర్శలు ఆనంద్ మనసులో బలంగా పేరుకుపోతాయి. చదవాలన్న కోరిక ఇంకాస్త తగ్గిపోతుంది. నేనేం చేసినా నన్ను తప్పు పడతారు. అసలు నేనంటే మాస్టర్ గారికి ఇష్టమే లేదు. అందుకే ఎప్పుడు చూసినా నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు అనే భావనతో ఆయన పాఠాలు వినకుండా ఆయన క్లాస్ తప్పించుకుని చదువులో వెనుకబడిపోయాడు. ఒకరోజు ఆ పాఠశాలలో కొత్తగా వచ్చిన తెలుగు టీచర్ సుమలత గారు ఆనంద్ క్లాస్ రూమ్ లో సైలెంట్ గా నిరుత్సాహంగా కూర్చొని పదే పదే గ్రౌండ్ లో క్రికెట్ ఆడే వాళ్ళను చూడడం గమనించారు. ఈ పిల్లాడిలో ఏదో ప్రత్యేకత ఉంది అని ఆమె గుర్తించింది. అతన్ని పక్కకు పిలిచి నెమ్మదిగా, ఆనంద్, నీకు క్రికెట్ అంటే చాలా ఇష్టం అనుకుంటా అని అడిగింది. అప్పుడు అతను మెల్లగా తలూపాడు. వావ్, అయితే నువ్వు క్రికెట్ చాలా బాగా ఆడతావన్నమాట. నీలా ఆటలు ఆడే వాళ్ళు ఆటలలోనూ చదువులోనూ గొప్ప వాళ్ళు అవుతారు తెలుసా అంటుంది. అప్పుడు ఆనంద్, మొదటిసారి నన్ను విమర్శించకుండా ప్రోత్సహించారు మేడం, thank you అని ఆ టీచర్ మీద సానుకూల దృక్పథం ఏర్పరచుకుంటాడు. సుమలత గారు ఆనంద్కి సలహాలు ఇవ్వడం మొదలు పెడుతుంది. మృదువైన స్వరంతో, నీకు క్రికెట్ ఆడాలి అంటే ఆడు, కానీ ప్రతిరోజు అరగంట చదివి చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకో. నేను నీకు ప్రతి వారం ఒక చిన్న టెస్ట్ ఇస్తాను, నువ్వు అది ప్రయత్నించు. తప్పులు చేస్తే నేను సరిదిద్దుతాను, అంతేకాని నిన్ను ఎప్పుడూ తప్పు పట్టను. నువ్వు కేవలం ప్రయత్నం చేయి అని అంటుంది. ఆవిడ చెప్పే విధానం, ఆవిడ మాటలు ఆనంద్కి ఎంతగానో నచ్చాయి. ఆ మాటలతో ఆనంద్కి తనపై తనకు నమ్మకం కలిగింది. రెండు వారాల్లోనే అతని మార్కులు కొంచెం మెరుగయ్యాయి. సుమలత గారు ప్రతిసారి చాలా బాగా చదువుతున్నావు, ఇంకోసారికి ఇంకాస్త మెరుగుపరుచుకో అని చెప్పేవారు. చిన్న చిన్న లక్ష్యాలను క్రమంగా పెంచుకుంటూ వెళ్ళేది. ఇక ఆనంద్ నెమ్మదిగా ప్రతి విషయాన్ని ఆసక్తిగా నేర్చుకోవడం మొదలు పెడతాడు. విమర్శలకు బదులు ప్రోత్సాహం దొరికేసరికి అతనిలోని ఉత్సాహం రెట్టింపు అవుతుంది. పెద్ద పెద్ద లక్ష్యాలను కూడా అతను చాలా ఈజీగా సాధించగలుగుతాడు. ఈ మార్పు చూసిన శ్రీనివాస్ గారు ఆశ్చర్యపోయి ఒకరోజు సుమలత గారిని అడిగారు, నువ్వు ఈ పిల్లాడిని ఎలా ఇంతలా మార్చావు? నేను ఎన్నోసార్లు ఇతన్ని మందలించినా ఇతనిలో మార్పు తీసుకురాలేకపోయాను. నువ్వు ఏమని మందలించావు అని అంటాడు. అప్పుడు ఆమె ఇలా సమాధానం ఇస్తుంది, ఎప్పుడూ పిల్లాడిలో ఉన్న లోపాలను ఎత్తి చూపితే అతను భయపడి కుంచించుకుపోతాడు. అదే అతనిలో ఒక మంచి గుణాన్ని గుర్తించి దాని ఆధారంగా సానుకూలంగా మాట్లాడితే అతను తనలోని లోపాలను తానే సరిచేసుకుంటాడు అని సమాధానం ఇస్తుంది. ఆ రోజు నుంచి శ్రీనివాస్ గారి ఆలోచనల్లో కూడా మార్పు వస్తుంది. ఆయన కూడా తన విద్యార్థుల యొక్క తప్పులెంచకుండా వాటిని సరిదిద్దుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ బోధించడం మొదలు పెడతారు. ఆనంద్ చివరికి పదో తరగతిలో మంచి మార్కులు సాధించి క్రికెట్లో కూడా జిల్లా స్థాయిలో ఎంపికయ్యాడు. తన విజయానికి కారణం సుమలత టీచర్ ఇచ్చిన ప్రోత్సాహమే అని స్టేజ్ పైన చెప్పడం గర్వించదగ్గ విషయం. మన జీవితంలో కూడా మనం తరచుగా ఇతరులను విమర్శిస్తూనే ఉంటాం. కానీ విమర్శ ఎవ్వరినీ మార్చదు. ప్రోత్సాహం, నమ్మకం, చిన్న చిన్న సానుకూల మాటలు మాత్రమే మనుషులలో మార్పు తీసుకొస్తాయి. విమర్శించకుండా సానుకూలంగా మాట్లాడటం వలన సంబంధాలు బలపడతాయి. ఎదుటివారు తనలోని లోపాలను తానే గుర్తించగలిగేలా చేస్తాయి. వాళ్ళ మనసులో నమ్మకాన్ని పెంచవచ్చు. వ్యక్తి తన శక్తులను తాను పూర్తి స్థాయిలో ప్రదర్శించగలుగుతాడు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. Thank you.